సో, అలానే మీరు బాలకృష్ణ గారితోటి కూడా మూవీస్ చేశారు కాబట్టి, ఆయన గురించి బయట ఈ కొన్ని టాక్స్ మీ వరకు కూడా అందరూ వినే ఉంటారు. అంటే కొడతారు, కొంచెం కోపంగా ఉంటారు, ఇలాంటివన్నీ. మీ వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ప్రకారం ఏం చెప్తారు బాలకృష్ణ గారి గురించి?
I love him.
హ్మ్.
Yes. Balayya, Balakrishna, Balayya ఏ పేరుతో పిలిచినా అంటే నేను సమరసింహారెడ్డి నుంచి అతనితో చేస్తున్నాను.
హ్మ్.
Samarasimha Reddy one of the biggest hit, Narasimha Naidu biggest hit, Krishnababu biggest hit, Seemasimham biggest hit.
అవును.
So అతనితో చేస్తున్న సినిమాలన్నీ కూడా బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హిట్తోనే చేశాను.
హ్మ్.
సో మా ఇద్దరికీ ఒక సూపర్ ట్యూనింగ్, సోలో ఫైట్, అన్నిట్లో సోలో ఫైట్ ఉంది.
హ్మ్.
సోలో ఫైట్ అంటే నేను ఫైట్లో ధైర్యం, ఫైట్లో ఒక మొండితనం ఎలా ఉండాలి అంటే బాలకృష్ణ గారి దగ్గర నేర్చుకున్నాను.
హ్మ్.
ఎస్, అంటే బాలయ్య ఎంత గ్రేట్ అంటే మేము విజయేంద్ర వర్మ అని సినిమా చేస్తుండేను, ఎక్కడ జోధ్పూర్, రాజస్థాన్లో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ జోధ్పూర్లోని అక్కడ అన్నీ కూడా రాజుల తాలూకా బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్, పెలేషియల్ హైట్స్ అన్నమాట. సో మేమిద్దరం యూనిఫామ్లో ఉంటాము, టెర్రరిస్టులను పట్టుకోవాలి, వాళ్ళు వెళ్ళిపోయారు కదా అనేసి ఆ బిల్డింగ్ నుంచి కిందకి జంప్ చేయాలి. సో కిందన మొత్తం సేఫ్టీ కోసం ఫైట్ మాస్టర్ అన్నీ వేయించాడు, వేయించి పరుపులు గురుపులు అన్నీ వేయించాడు, ఈ పడినా ఏం అవ్వదు అనేసి. సో ఫస్ట్ నాకు చెప్పాడు, సత్యాస రెడీ అంటే రెడీ అన్నారు, యాక్షన్ అన్నాడు, పరిగెట్టి వచ్చాడు, చూశాను అక్కడ అంతే. అది చూడగానే నాకు మొత్తం మతి చెడిపోయింది. మన అమ్మ నాన్న నా వల్ల మాత్రం కుదరదు, నేను మాత్రం చేయను. ఆయన చెప్పాడు మాస్టర్ నేను చేయలేదనేసి అనేసి వచ్చాడు. ఏంటి బ్రదర్ ఏంటి మీరు భయపడతారు అంటే చెప్పాను, లేదు బాబు నేను నా వల్ల మాత్రం కాదు, అది చూడండి మేము ఎలా చేస్తాం అన్నారు. మొత్తం ఒకే వచ్చాడు, డామని గెంతేశారు.
హ్మ్.
అతను గెంతేస్తే నాకు గుండె అయిపోయింది యాక్చువల్లీ.
<laughs> ఆ!
బట్ అది అతనిలో ఉన్న ఒక గ్రేట్నెస్, అతనిలో ఒక డేరింగ్నెస్.
హ్మ్.
మేము వైజాగ్లో చేస్తాం అనమాట సమరసింహారెడ్డి షూటింగ్. కిందన కార్లు, అంబాసిడర్ కార్స్ ఎక్కువ ఉండేవి.
హ్మ్. హ్మ్.
అంబాసిడర్ కార్స్ హైట్ ఒక 10 ఫీట్ ఉంటుంది ఇంకా. సో ఆ 10 ఫీట్ నుంచి కారు మీదకి జంప్ చేయాలి, బెడ్స్ ఏం లేవు. ఏమాత్రం కాలు జారినా కారు అంబాసిడర్ కారు నుంచి కింద పడితే కాలు ఇరిగిపోదు.
అవును.
మామూలుగా కాదు. మధ్యాహ్నం 12 గంటలకు వైజాగ్లో మే నెలలో వేడి ఎలా ఉంటుందో you cannot ఇమాజిన్.
హ్మ్.
అలాంటి ఒక వేడి దీంట్లోనే విక్రమ్ ధర్మ అనేసి అతని ఫైట్ మాస్టర్ అన్నమాట. సో 10 to 12 feet height నుంచి అసలు బెడ్డలు గిడ్డలు లేకుండా ఒక అంబాసిడర్ కార్ మీద జంప్ చేసి రోల్ చేసి కిందకి రావాలి. నన్ను మాస్టర్ పిలిచాడు, రా అన్నాడు. నిలబడ్డాను. చూడు బాలయ్య షార్ట్ చేస్తాడు అనేసి యాక్షన్ కూడా అక్కడి నుంచి జంప్ చేశాడు దాడ్ అనేసి ఆ కార్ మీద పడి దాని మించి రోల్ చేసి కిందన వచ్చేసాడు. యా సత్య గారు మీ షాట్ అన్నాడు. ఓ రెడీ అన్నాను. పైకి వెళ్ళి ఇక్కడి నుంచి చూస్తే నాకు హైట్ తెలియలే.
హ్మ్.
ఆ పైకి వెళ్ళి నిలబడిన తర్వాత అప్పుడు కిందకు చూస్తే అమ్మ నాన్న ఇక్కడ అంటే మామూలుగా ఇదైతే 10 ఫీట్ కింద నుంచి మనకు తెలియదు, కానీ అక్కడ నిలబడి జంప్ చేయాలనుకో ఊపిరి ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడైతే బాగా యంగ్ కూడా కదా. నేను బుర్ర అక్కడ ఇచ్చేస్తున్నాను, హలో బ్రదర్ రండి హాజావ్ అనేసి హిందీలో చెప్పాడు అన్నమాట బాలయ్య.
హ్మ్.
ఇక రెండు మాటలు చెప్పాడు, మూడో మాట రాకపోతే కొడతాడు.
<laughs>
ఓ అనేసి జంప్ చేస్తాను. జంప్ చేసి కరెక్ట్గా రోల్ అయ్యి డబ్బని కింద పడ్డా బానెట్ నుంచి కింద.
ఓకే.
ఎందుకంటే అతనికి ఎక్స్పీరియన్స్, అన్ని సినిమాలు చేశాడు, అన్ని ఫైట్స్ చేశాడు, సో అతనికి తెలుసు.
హ్మ్.
సో నేనేమో బుజ్జు బుజ్జు ఇంకో బుడ్డోడినప్పుడే చేశాను, కింద పడ్డాను.
హ్మ్.
బట్ లక్కీలీ దేవుడి దయ వల్ల దెబ్బలేం తగలలే.
ఏం కాలేదు. ఓకే. ఆ!
చెప్పాడు మీరు వేస్ట్ బ్రదర్ అన్నాడు. చెప్పాను సార్ మీలాగా నేను అవ్వలేను.
హ్మ్.
101% బాలకృష్ణకి ఉన్నంత డేరింగ్నెస్ నేను ఇన్ని భాషల్లో ఇన్ని హీరోస్తో చేశాను కదా, ఏ హీరోకి లేదు. అండ్ అంటే as a hero or as a person అతనంత నిజాయితీగా ఉన్న వ్యక్తి కష్టం మనకు దొరకడం.
హ్మ్.
No egos, no show offs.
హ్మ్.